బట్రుపాలెం గ్రామంలో కబడ్డీ పోటీలను ప్రారంభించిన నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త అంకారావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం బట్రుపాలెం గ్రామంలో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళ సందర్భంగా ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా అంకారావు మాట్లాడుతూ కార్తీక మాసం నేపథ్యంలో క్రీడలను ఏర్పాటు చేయడాన్ని సంతోషిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో ప్రజలు క్రీడలను చూడటానికి ఎంతో సంతోషిస్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
గారు, టీడీపీ సీనియర్ నాయకులు ముఖ్య శంకర్ నాయక్ గారు ప్లేయర్స్ అందరికీ పరిచయ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. పార్టీ ఇన్ఛార్జ్ కిరాతి శివనాయక్ గారు క్రీడాకారులని పరిచయం చేసుకోవాల్సింది కోరుకుంటున్నాం. కటకం అంకారావు గారు ముఖ్య అతిథిగా కబడ్డీ క్రీడాకారుని పరిచయం చేసుకుంటున్నారు. గురజాల నియోజకవర్గం సమన్వయకర్త, జనసేన పార్టీ అధ్యక్షులు.